గుడ్ మార్నింగ్ అండి నా పేరు డిఎస్పి ఏసీపీ ఖమ్మం మన భద్రాత్రి కొత్త చూస్తాం ఈరోజు మనం ఖమ్మం ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాము రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఆఫీస్లో ఉన్నాం ఇక్కడ మా పై అధికారుల ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది సర్ప్రైజ్ చెక్ అంటే మీకు తెలిసి ఏసీబీ ఆకస్మిక తనిఖీలు కొన్ని ప్రభుత్వ కార్యాలయాల మీద ఆకస్మిక తనిఖీలు చేస్తుంది ఆ తనిఖీలు చేయడానికి నేపథ్యం కూడా ఉంటుంది ఏ ఆఫీస్ మీద అయితే కంప్లైంట్స్ ఉంటాయో పబ్లిక్ ఇబ్బంది పెడుతుంటారో అటువంటి ఆఫీసులు అన్నిటి మీద ఏసీబీ ఇదిగా సర్ప్రైజ్ చెక్ చేస్తుంది ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుంది అందులో భాగంగా ఈరోజు ఆర్టీ ఆఫీసు ఖమ్మంకి వచ్చిన కొంచెం రీసెంట్గా ఈ ఆఫీస్ మీద కరప్షన్ అలిగేషన్స్ బాగా వస్తున్నాయి ఇక్కడ పనిచేసే సిబ్బంది మీద వీళ్ళు ప్రైవేట్ ఏజెంట్స్ని నియమించుకొని వాళ్ళ ద్వారా అమౌంట్స్ కలెక్ట్ చేస్తున్నట్టు లైసెన్స్ లైసెన్స్లు మంజూరు చేయడానికి కానీ లేకుంటే రిజిస్ట్రేషన్ కానీ వీటికి పబ్లిక్ నుంచి డబ్బులు వసూలు చేసినట్టు బాగా కంప్లైంట్ వచ్చింది కంప్లైంట్ అన్నీ పై ఎకాల పరిశీలించిన తర్వాత ఈరోజు ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరో డీజీ గారు మా దాని ప్రకారం ఈరోజు మా మేము మా టీం అంతా కలిసి సర్ప్రైజ్గా చెక్ చేయడం జరిగింది చేస్తే ఇప్పటివరకు దాదాపు ఇంకా నడుస్తున్నాయి చేసి నడుస్తున్నాయి డెబ్బై వేల రూపాయల అనధికార అమౌంట్ ఏజెంట్స్ దగ్గర దొరికినాయి తర్వాత ఆ ఏజెంట్స్ దగ్గర వీళ్ళు ఇష్యూ చేయాల్సినటువంటి ఆర్సీ కార్డులు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ కార్డ్స్ కూడా ఉన్నటువంటి ఇక్కడ దాదాపు ఎయిటీ మెంబర్స్ దాకా ఏజెంట్స్ ఉన్నారు షాపులన్నీ ఇప్పుడు తనిఖీలు కంటిన్యూ అవుతున్నాయి వీళ్ళు ప్రభుత్వ అధికారుల ద్వారా ఇంకా ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన కార్డ్స్ అన్నీ ఏజెంట్స్ దగ్గరే ఉన్నాయి తర్వాత ఏజెంట్స్ దగ్గర చాలా అప్లికేషన్ ఫామ్స్ కూడా దొరికినాయి గవర్నమెంట్ ఆఫీస్లో ఉండాల్సిన రికార్డ్స్ కూడా కొన్ని ఏజెంట్ దగ్గర దొరికినాయి ఇవన్నీ మేము మీడియట్ సమక్షంలో అన్నీ స్వాధీనం చేసుకున్నాం దీని మీద నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం పబ్లిక్ మీ ద్వారా మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చట్టబద్ధంగా చేయవలసిన పనికి ఎవరన్నా మిమ్మల్ని లంచం డిమాండ్ చేస్తే అది లంచం వస్తు రూపంలో కావచ్చు సేవ రూపంలో కావచ్చు ఏ రూపంలో వాళ్ళు చేయవలసిన పని మిమ్మల్ని లంచం అడిగితే మాకు ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ కాల్ చేయండి ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ రౌండ్ ద క్లాక్ మేము అందుబాటులో ఉంటాం మీకు ఇంకొక డౌట్ రావచ్చు మీ వివరాలు కూడా మాకు చెప్పాల్సిన పని లేదు మేము మీ వివరాలు కూడా ఇంకోటి మీరు